యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పల్సం రమేష్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత వర్ధిల్లాలి, ఏదేమైనప్పటికీ బీసీలమంతా ఒకటి కావాలని అన్నారు. వలిగొండ మండల బీసీ సంఘం అధ్యక్షులు సాయిని యాదగిరి పల్సం రమేష్ గౌడ్కు పూర్తి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ మొగ్గల శ్రీనివాస్, కల్లెం మారయ్య, పబ్బు స్వామి, అంబాల యాదగిరి, పబ్బు శివ, పల్సం రాజగౌడ్, పబ్బు వెంకటరమణ, నానంచర్ల శ్రీనివాస్, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంతా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసినవాడు మనం మనం నిలబడతాం. ఎవరికైనా ఇబ్బంది ఉంటే రమేష్ అన్న అని చెప్పడానికి మొదటి వచ్చేటోడు. అట్లాంటి ఎవరు సార్ కాదు, మీరు ఖచ్చితంగా నిలబడి అట్లా పెట్టుకోరు. అవునా?
మళ్ళా నచ్చారా అవపడని సిగ్నల్ ఇది.
గుర్తు చూపి, గుర్తు చూపించు, గుర్తు చూపించు, గుర్తు చూపించు.
శివ ఇది అవపడని సింహం. ఇది అవపడకుండా పెట్టారు, అవపడకుండా పెట్టారు.
వార్డు మెంబర్, వార్డు మెంబర్ చూపించు, వార్డు మెంబర్.
మేజర్ గ్రామ పంచాయతీలో పిలిస్తే పలికే అభ్యర్థి పల్సం రమేష్ అన్న. రైట్ తమ్మి, హండ్రెడ్ పర్సెంట్ లైట్ సాధించినాం కదా, లైట్ వలిగొండ మేజర్ గ్రామ పంచాయతీ మన గౌడ సమాజ నుంచి మనకు అనుకోండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గుర్తు మీద పిలిస్తే పలికే ఆరాధ్య దైవం.
మీకు మీకు తెలియ మీకు తెలియని రమేష్ అన్న కాదు.
మనకు ఎవరో వచ్చి డబ్బులు ఎవరు ఇచ్చినా డబ్బులు అనేది తీసుకోలేదు. మన గుర్తు మాత్రం నేను ఏమంటున్నా అంటే మనసు చంపుకొని చేయదు. ఇవాళ మనం కొట్లాడితేనే మనకు రిజర్వేషన్ వస్తుంది.
అన్న
గత ప్రభుత్వాలు ఇరవై ఏడు ఇస్తే ఈయన పదిహేడే చేసి ఇరవై మూడు ఇరవై ఏడు ఇరవై నాలుగు ఇస్తే ఇది నాటి చంపుతుంది. అందుకే ఖచ్చితంగా మనం సర్పంచ్ స్థానానికి మనం కొట్లాడితేనే రాజ్యాధికారం వస్తుంది. వడ్డించేటోళ్ళు మనోళ్ళు ఏడే ఉన్నా కానీ మనకు వచ్చేసి ఐదు కూడా ఖచ్చితంగా.
అన్న ఒక్క విషయంలో చెప్తాను కాదు. ఉదాహరణకి మొన్న మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారికి మన ఊరు అని చెప్పేసి ఊరోళ్ళందరూ కూడా కైలాశేఖర్ రెడ్డి ఒక్క ఒలిగొండలనే ఇరవై నాలుగు కిలోమీటర్ల సీసీ రోడ్డు మూడు కావాలి మూడు కావాలి. ఈ రోడ్డు కూడా పన్నెండు పన్నెండు కోట్ల యాభై లక్షలు. ఇన్ని చేసినా ఎమ్మెల్యే గారు అమ్మ ఎమ్మెల్యే గారు ఇన్ని చేసినా కూడా ఎమ్మెల్యే గారికి ఎందుకు ఓట్లు వేసుకున్నట్టు మన ఊరు ఆయన కదా అని ఓట్లు వేసుకున్నారు. ఇక్కడ కూడా ఒకసారి నువ్వే ఎమ్మెల్యే అయిన సర్పంచ్ అభ్యర్థి ఒక బీసీకి అయిపోయేది కదా, మీ ఇంటికే తీసుకోవాలనుకోవడం ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఒక అవకాశం ఇవ్వచ్చు కదా. అందుకే నేను ఏమంటే ఎంతసేపు మా కంట్రోల్లో ఉండాలి, మా ఆధీనంలో ఉండాలి వాళ్ళ ఆలోచన తప్పు. ముఖ్యంగా రమేష్ అన్న రాజకీయ జీవితం మొత్తం తిరుగుబాటు మనస్తత్వం, పేదల పక్షం ఉండి వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. కాబట్టి అట్లాంటి ఆయనకి మనకు అవకాశం ఇద్దాం. అంటే ఒకసారి అవకాశం ఇచ్చిన వాళ్ళకు సర్పంచ్ ఇచ్చిండు, ఎమ్మెల్యేలు చేస్తున్నాం, అన్ని ఇప్పటిదాకా వాళ్ళే పాలించింది. రమేష్ అన్న కూడా మళ్ళీ ఒకసారి చేసుకుందాం. నేను తెలియదు కదా అని చెప్తాను నేను.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ల సందర్భంగా ముప్పై ఏడు గ్రామ పంచాయతీలలో జనరల్ సీట్లలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు ఎక్కడ నిలబడ్డా గెలిపించాలనే ఉద్దేశంతో నేను తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశాల మేరకు నేను ఈ వలిగొండ మండలానికి అధ్యక్షుడు ఉన్నంత మాత్రాన కాకుండా నాతో పాటు నా బీసీ ముద్దు బిడ్డలు ప్రతి జనరల్ స్థానంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రతి ఒక్కరు గెలవాలనే ఉద్దేశంతో ఈరోజు వలిగొండ మేజర్ గ్రామ పంచాయతీ జనరల్ సీట్లో బీసీ అభ్యర్థి పల్సం రమేష్ గారు పోటీ చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనం ఎంతో మన వాటా అంత, ఓటు మనదే సీటు మనదే అని మన నినాదాలు అంటున్నాం. మనం పేరు కొట్లాడుతున్నాం కానీ పక్కదారిన పోయి పైసలు తీసుకుంటున్నాం. అది మానిస్తే ఖచ్చితంగా మన ఓటు మనం వేసుకుంటే మనం ఓటును అడగాల్సిన అవసరం లేదు. రాజ్యాధికారం మనకి అదే అలక ధనంతరం అదే వస్తుంది. మనం అడగకుండా ఏది రాదు, కొట్లాడకుండా ఏది రాదు అనుకుంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటును నోటుతో నమ్ముకుంటే నీ రాత కాదు కదా, నీది ఏది కూడా మారలేదు. కాబట్టి జనరల్ స్థానం మేజర్ గ్రామ పంచాయతీ ముప్పై ఏడు గ్రామ పంచాయతీలో జనరల్ స్థానాలలో పోటీ చేసిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఖచ్చితంగా గెలిపించాలని ఇక్కడ ఉన్న మండల ప్రజలందరినీ సవినయంగా కోరుతున్నాను. అదేవిధంగా వలిగొండ మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ అయిన వలిగొండ పట్టణ కేంద్రాన్ని బీసీ అభ్యర్థిగా పల్సం రమేష్ అన్న గారిని ఒక ఏదైనా పార్టీ ఒకటి బలపరచడంతోనే అతనికి పూర్తిగా నా సంఘం నుంచి నేను కానీ నా సంఘం నుంచి కానీ పూర్తిగా మద్దతు ఇస్తున్నాను. ఖచ్చితంగా అందరూ కూడా వలిగొండ టౌన్ ప్రజలు పెద్ద మనసు చేసుకొని ఒక బహుజన బిడ్డ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బహుజన బిడ్డ పల్సం రమేష్ అన్న గారి కత్తెర గుర్తు మీద తమ అమూల్యమైన ఓటు రేపు పద్నాలుగో తారీఖు నాడు వేసి ఘనంగా గెలిపిస్తారని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన.
నేను వలిగొండ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. జనరల్ స్థానంలో నాది కత్తెర గుర్తు వచ్చింది. నా పేరు పల్సం రమేష్. మరి నేను బి ఒక బీసీ బిడ్డగా ఇక్కడ జనరల్ స్థానంలో పోటీ చేస్తున్న క్రమంలో బీసీ సంఘం నాయకులు మండల ప్రెసిడెంట్ సాయిని యాదగిరి గారు, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ గారి అనుమతితో మరి వారు వారు ఏమంటున్నారు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ జనాలు ఎక్కడ జనరల్ స్థానాల్లో ఉన్నా కూడా ఆ జనరల్ స్థానాలు అన్నీ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ సంఘాలు అందరూ కలిసి గెల్ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన ఆ నాయకుడు ఎన్నో ఏళ్ళ నుంచి కూడా బీసీ బీసీ సంఘాన్ని అందరు మేల్కొల్పుతూ మరి ఆ రిజర్వేషన్ల కోసం అనేక పోరాటాలు చేస్తున్నారు.
గాజులు గాజు.
ఆర్ కృష్ణయ్య గారు కానీ, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మన శ్రీనివాస్ గౌడ్ గాని, మళ్ళీ వీళ్ళందరూ వాళ్ళ త్యాగాలు ఇప్పుడిప్పుడే నెరవేరుతాయని చెప్పేసి మనం భా భావిస్తున్నాం. ఎట్లా అనగానే ఒక బీసీ సంఘం ఈ రోజు రాష్ట్రంలో తెలంగాణ అనేది దేశంలోనే తెలంగాణ గడ్డకు ఒక ఇది పేరుంది. అది ఈ రోజు కాదు, మరి ఆనాడు స్వతంత్ర పోరాటంలో కానీ తెలంగాణ అంతగా ఇరవై అరవై తొమ్మిది నాడు రైతాంగ సాయుధ రైతాంగ పోరాటం కానీ మరి ఇక్కడి నుంచే స్టార్ట్ అయినాయి. అదేవిధంగా సాయుధ రైతాంగ పోరాటంలో అనేక మంది అసూలు బాసిర్రు మన తెలంగాణ బిడ్డలే. మరి దాంతోపాటు ఆ చైతన్యం తీసుకొని ఇప్పటికి కేసీఆర్ గారు తెలంగాణని జాగృతపరిచి ప్రజలందరినీ తెలంగాణ వచ్చేటట్టు చేసి తెలంగాణ రాజ్యంలోనే మళ్ళీ ఇప్పుడు బీసీలందరూ కూడా అంటే అదేవిధంగా తెలంగాణ ఒక విప్లవం లాగా అయింది. ఆ విప్లవంతోనే మరి వాస్తవంగా ప్రజలందరూ ఏకమై అంటే తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మరి అదే విప్లవం ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ విప్లవం స్టార్ట్ అయింది. బీసీ సంఘం అని బీసీ మా మేమెంతో మాకెంత నినాదంతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించుకునేంత వరకు ఊకో అని చెప్పేసి మరి తెలంగాణలో బీసీలు తెలంగాణ వాదానికి సమర్థిస్తూ ఒక శ్రీకాంతాచారి అమరుడు ఎట్లయిండో అదేవిధంగా ఈ బీసీ సంఘాన్ని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానికంగా పాపం సోదరుడు ఈశ్వరాచారి గారు మరి బీసీ రిజర్వేషన్ల పోరాటంతో తొలి అమరుడైండు. అతని పేరు స్థిరస్థాయిగా మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే లిఖించబడుతుంది. మరి దానికి ఆ అమరుని మరి ఆశయాలను పుచ్చుకొని మనం అందరం కూడా ఈ రోజు రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘం, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు అందరూ కూడా జనరల్ స్థానాల్లో మరి ఇప్పటికైనా జ్ఞానోదయమయ్యే మనం అందరినీ గెలిపించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న వలిగొండ గ్రామ పంచాయతీలో కూడా మరి నేను ఒక బీసీ సంఘంలో బీసీ బిడ్డగా నేను ఇక్కడ జనరల్ స్థానంలో పోటీ చేస్తున్నా కాబట్టి మరి బీసీలందరూ బీసీలందరూ మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కలిసి నన్ను కత్తెర గుర్తు నా గుర్తు నాకు వేసి గెలిపించి మన బీసీల ఐక్యత నిరూపిస్తారని చెప్పేసి మరొకసారి తెలుపుతూ మన మన సాయి యాదగిరి గారికి మరొకసారి జాజుల శ్రీనివాసన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.